Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు మన యేసయ్య మనకు నిత్యమిచ్చినట్టు వాగ్దాన ప్రకారం మన కుటుంబంలో ఎంతో ఆనందంగా సంతోషంగా ఉన్నాయని కల్వరి ప్రేమ ద్వారా నేను ప్రతిదినము ప్రార్థన చేస్తూ ఆ తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించి దీవిస్తున్నాడని, ఆ పరలోకపు తండ్రి ఈరోజు నేడు నిన్న మనలందరి మధ్యలో ఉండి ప్రతి దినము ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాడని నేను నమ్ముచున్నాను. అయితే మనందరం కూడా వాగ్దానం ప్రకారం మనం నడుచుకుంటూ ఆయన నామములో ప్రతిదినము వాగ్దానం ధ్యానించుకుంటూ వింటూ గమనిస్తూ మరి అనేక మంది పిల్లలకు అది ఎంత విలువైనదిగా ఆ వాగ్దానం మనము షేర్ చేస్తున్న బిడ్డలుగా ఉంటున్నాము కదా. దేవునికి స్తోత్రం. మరి ఈ దినము మన ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానము కీర్తన గ్రంథము 80 అధ్యాయము 7వ వచనం, మేము రక్షణ పొందినట్లు నీ ముఖకాంతి ప్రకాశింప చేయుము. దేవుణ్ణి అయా మేము రక్షణ పొందినట్లుగా మీ ముఖకాంతి మాకు ప్రకాశింప చేయమని ఏ కుటుంబములో ఏ తల్లిదండ్రులు ఏ పిల్లలు వృద్ధాపులు ఉన్నవారు, ఒకవేళ వారి వయసు పెరిగి ఉండొచ్చు కానీ వారు రక్షణ లేని బిడ్డలకు ఒకవేళ ఉంటే వారు ఏం అడగాలంటే, తండ్రి మీ ముఖ కాంతిలో ఉన్నట్టి ఆ ప్రకాశిస్తున్నట్టి ఆ కృప మా అందరికీ దయచేయి, మేము రక్షణ లేనట్టు వారు ఉంటున్నాం, మా కుటుంబంలో రక్షణ కలుగు చేయి అని అడిగే బిడ్డలుగా మనం ఉండాలని ప్రభు ఈ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నారు. మరి అనేకమైన పిల్లలకు రక్షణ గురించి తెలియదు. పాపములో పడి ఉన్నట్టు వారికి పశ్చాత్తాపపడి ఆయన ముఖ కాంతులున్నట్టి ప్రకాశింపజేస్తున్నట్టి ఆ రక్షణ మన అందరికీ కుటుంబంలో కావాలి కదా. ప్రతి హృదయములో మీరు పరిశుద్ధులుగా ఉండి మీ హృదయములో మీ తండ్రిని మీరు పిలిచినప్పుడు మీ తండ్రి మీ హృదయంలో ఉన్నట్లయితే మీరు ప్రకాశింపగలరు, లోకానికి వెలుగై ఉండగలరు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభు చెప్తున్న మాటలు ఏంటంటే, మేలుతో మీ హృదయమును తృప్తిపరచుదను. ఎలా అంటే ఆయన ఒక మేలు చేసి మీ హృదయాన్ని తృప్తిపరుస్తుంటున్నాడు. మరి ఏది కూడా నువ్వు ఎప్పుడైతే రక్షణ గురించి ఆయన దగ్గర అడుగుచున్నావో నీ కుటుంబంలో మేలు చే తండ్రి ఈరోజు నీ హృదయములో కూడా ఆయన ప్రకాశింపును చేర్చి ప్రకాశించినట్లయితే ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు, నిన్ను ఘనపరుచుకుంటాడు కదా. అయితే నువ్వు కూడా నీ తండ్రిని ఘనపరుచుకునే వారికి ఉండాలని ప్రభు ఇక్కడ మనకు తెలియచేస్తున్నాడు. అంతేకాకుండా మనము గ్రహింపలేనట్టి గొప్ప కార్యములు చేసి ఆయన ఏం చేస్తున్నాడంటే నీకు తోడుగా ఉండే దేవుడు కాబట్టి నువ్వు గ్రహించలేవు ఈ కార్యములు, ఈ సంవత్సరము గొప్ప కార్యములు నీ కుటుంబంలోనూ నీ పట్లను ఆయన చేసి మిమ్మల్ని తృప్తిపరిచేవాడు, మీ హృదయాన్ని తృప్తిపరిచేవాడు, మేలు కలుగు చే దేవుడు. కాబట్టి ఆయన అంటున్నాడు, ఈరోజు నేను నీకు తోడుగా ఉంటున్నాను, భయపడకుము, నేను తృప్తిపరిచేవాడిని కదా అని దేవుడే చెప్తున్నాడు. అయితే రక్షణ ప్రకాశింప చేయాలని, నీ కుటుంబంలో ఆయన ముఖ కాంతి ఎప్పుడైతే నువ్వు చూడాలని, ఆయన సన్నిధిలో నువ్వు మోకరించాలని నీ హృదయంలో నువ్వు ఆలోచన కలిగి ఉంటే నీ తండ్రి నిన్ను తృప్తిపరుస్తానంటున్నాడు కదా. దేవునికి స్తోత్రం. అయితే మన ప్రభు చెబుతున్న మాట ప్రకారం చూసినట్లయితే ఈరోజు అంటున్నాడు మరి ఒక మాట కూడా, పక్షిరాజు యవనమలే నీ యవనము కొత్త అగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు పక్షిరాజు యవనములో బలము కలిగినట్టుగా ఉంటుండగా నీకు కూడా బలము కలుగ చేసి నీ పట్ల ఆయన ప్రేమ కుమ్మరించి ఆయన నీ హృదయమును తృప్తిపరచ అంటున్నాడు. ఒకవేళ మరి ఎన్నో సంవత్సరముల నుంచి నీవు బలహీనగా ఉంటూ జీవిస్తూ రక్షణ లేనివాడిగా, హృదయంలో తృప్తి లేనట్టు వారు ఉంటున్నవేమో, ఒకవేళ ఆయన సన్నిధి కాంతి నువ్వు చూడాలని, రక్షణ పొందుకోవాలని ఆలోచన ఉంటే యవ్వన బలము కలిగినట్టు బిడ్డలుగా మిమ్మలను మీ కుటుంబములను ఆయన కృపను కుమ్మరించి మిమ్మలను బలముగా వాడుకోవాలని ప్రభు యొక్క ఆలోచనే. కాబట్టి దేవునికి స్తోత్రం. మిమ్మల్ని తృప్తిపరచాలని ఆయనే ఆలోచన కలిగి ఉన్నాడు. మరి ఈరోజు మరి అలాంటి ఆలోచన కలిగిన దేవుడికి ఉన్నట్టు ఆలోచన నీకు నాకున్నదా? అలా ఉన్నట్లయితే మన ప్రభు చిత్తములో మనందరము కూడా ఆయన చేయుచున్న నువ్వు అనుకోకుండా నువ్వు గ్రహించుకున్నట్టు కార్యములను, గొప్ప కార్యములను నీ తండ్రి నీ పట్ల చేయాలని ఈరోజు మరి వాగ్దానం ప్రకారం మనందరము కూడా ఇచ్చినాం కదా. అయితే అంతేకాకుండా ఆయన అంటున్నాడు, దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తారింపజేయగలడు. దేవుడు మీ పట్ల సమస్త విధములైన మరి కృపను ఆయన విడుదల చేయగలడు, ఆయన మీకు ఇవ్వగలడు, ఆయన మిమ్మలను పోషించగలడు, మిమ్మలను తృప్తిపరచగలడు. కాబట్టి ఆయన అంటుండు, సమస్త విధమైన మరి విస్తారమైన కృప మీ కుటుంబానికి యూట్యూబ్లో మరి ప్రతిదినము మరి వాట్సాప్లో ప్రతిదినము దేవుని నామములో లైక్ చేస్తూ అనేక మందికి షేర్ చేస్తున్న ప్రతి కుటుంబాన్ని ఆయన తృప్తిపరుస్తుంటున్నాడు. అనేక విధములైన సమస్యలు ఉంటున్నావా? అయితే నిన్ను ఆయన బలపరుస్తుంటున్నాడు. నీ ఎడల ఆయన కృపను విస్తారింపజేసి నీ కుటుంబాన్ని, నీ హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు ఈరోజు నీకు నాకు వాగ్దానముతో మాట్లాడుచున్న మన దేవుని బట్టి మనందరము సంతోషించాలి, ఆనందించాలి కదా. దేవునికి స్తోత్రం. మన తండ్రి మనం ఈరోజు మనతో హెచ్చరిస్తూ ఈ వాక్యములతో మన కుటుంబంలో నెమ్మదిగా రక్షణ లేని బిడ్డలకు రక్షణ చూపించి ఆయన మనల్ని తృప్తిపరచాలన్న ఆలోచన గల తండ్రిని మనం గుర్తిరుగుతున్నామంటే మనం ఎంతో ధన్యులమని, మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలని మరి ప్రభు పేరిట మనవి చేసుకుంటూ మరి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, పరిశుద్ధుడా నాయనా, మీరు మా పట్ల తండ్రి మీరు మేలు కలుగు చేసి మమ్మల్ని రక్షించి.